హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తారా? అమ్మలో ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. నేను కొండ్రువారి వంశంలోకి అల్లుడిగా వచ్చానండి. ఈ ఊరు అల్లుడు నేను. నా పేరు ప్రణయ్ తేజ. మాది కిర్లంపూడి గ్రామం. మా నాన్నగారు దైవజనులు రాజ్పాల్ అయ్య గారు. మరి రాజ్పాల్ గారు అంటే రాజన్న గారికి ఇద్దరు రాజులు కదా. మరి ఆయన రాజు, ఈయన రాజు, రాజులు రాజులు ఒకటవుతారు. మరి వారిద్దరి ప్రేమను బట్టి నా పైన ఆయన ప్రత్యేకమైన ప్రేమను చూపించి ఈరోజు మీతో వర్తమానం పంచుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారు. అందుని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను, సన్నతిస్తున్నాను. సాధారణంగా ఆదివారం అయ్యేసరికి నేను ఎప్పుడు దేవుని మందిరంలోకి వెళ్ళిపోతాను, ఎప్పుడు దేవుని స్తుతిస్తాను, ఎప్పుడు దేవునికి కనబడతాను అనే ఆతృత ఉంటుంది. అలాగే గబగబా వర్షమైనా సరే మీరందరూ కూడా రావడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను గమనించిన ఏంటంటే, సాక్ష్యం చెప్పమంటే ఒక ఆవిడ లేచి వచ్చి మిగతా వాళ్ళందరూ కూర్చున్నారు. దేవుడు మీకు ఏ కార్యాలు చేయలేదా అండి? సూటిగా ఒక ప్రశ్న వేస్తాను నేను. దేవుడు మాకు ఏ కార్యాలు చేయలేదంటే అందుకే మేము సాక్ష్యం చెప్పట్లేదు. దేవుడు చేసిన కార్యాలు చెప్పనా నేను? చెప్పను ఒకసారి. చాలా ప్రాంతాలు వరద నీటిలో మునిగిపోతే మన ప్రాంతాన్ని దేవుడు ప్రేమించి మనందరినీ సజీవులుగా కాపాడాడు. అది గొప్ప కార్యం. చాలా మంది వాళ్ళ సొంత బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా నలుగురు పట్టుకొని తీసుకువెళ్తే తప్ప వాళ్ళ సొంత వాష్రూమ్లోకి వెళ్ళలేకపోతున్నారు. మనమైతే దేవుని సన్నిధికి నడిచి వచ్చు, అది గొప్ప కార్యం. ఇది గొప్ప కార్యం అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు నా జీవితంలో చేశారు. చాలా మంది తిండి తింటే అరగట్లేదు. 3 పూట్ల తిన్నా సరే దేవుడు మంచి అరుగుదల శక్తిని ఇచ్చాడు. దాన్ని బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా వయసు వాళ్ళు లేదా మన వయసు వాళ్ళు చాలా మంది లోకంలో గతించిపోతుంటే మనల్ని మన కుటుంబాల్ని ఎంతగానో ప్రేమించి దేవుడు ఎంతగానో నడిపిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు ఆరోపించాలి. ఆదివారం అనేది దేవుణ్ణి స్తుతించే దినం, దేవుణ్ణి ఆరాధించే దినం, దేవుణ్ణి కొనియాడే దినం, మనస్ఫూర్తిగా దేవునికి స్తుతియాగము అర్పించే దినం, ఒక అద్భుతమైన ప్రభు దినం. ఈ రోజు మనం దేనికున్నామంటే ప్రభువుని స్తుతించడానికి, ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువుని కొనియాడడానికి, ప్రభువుని కనపరచడానికి, మన ప్రాణాలతో నిలబెట్టిన దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్తుతించడానికి మన దేవుడు ఎంతగానో కాచి కాపాడుతున్నాడు.
ఒక 1,00,000 రూపాయలు లాటరీ తగిలితేనో, లేదా ఒక 15,000 అమ్మఒడి లేదా తల్లికి వందనం ఖాతా కింద మన అకౌంట్లో జమ అవుతేనో, లేదా ఫ్రీ బస్సులో మనం ఊర్లన్నీ చుట్టొచ్చేస్తేనో, లేదా అడ్డగోలుగా ఏదైనా కలిసి వచ్చేస్తేనో మనం దేవుని స్తుతించే వారిగా ఉంటే మనకి లోకస్తులకి తేడా ఉండదు. మనం ఎలా స్తుతించాలంటే బాధల్లో శ్రమల్లో కూడా దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. ఇంకా కార్యం జరగక ముందే దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. ఒకసారి మా సంఘంలో ఒక విశ్వాసి, ఆవిడకి కడుపులో కణితి ఉంది, క్యాన్సర్ కాయ ఉంది. ఈ క్యాన్సర్ కాయని బట్టి దేవుని స్తుతిస్తున్నాను అన్నది. నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఈ శ్రమ ద్వారా ఎవరికి మహిమ వస్తుందంటే దేవునికే మహిమ వస్తుంది. యెరికో గోడలు ఉన్నాయి, అవి కూల్చే ముందు ఇశ్రాయేలు అందరూ ఏం చేశారంటే గోల చేశారు. ఒక రకంగా చెప్పాలంటే స్తుతులు ఆరోపించారు. ఆ స్తుతుల్ని బట్టి ఏమైపోయిందట, ఆ శబ్దాల ద్వారా యెరికో గోడ కూలిపోయింది. మన స్తుతుల ద్వారా మన స్థితిని మార్చే దేవుడు మనకు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన స్తుతుల ద్వారా, మన స్తోత్రాల ద్వారా, మనం చేసే మహిమ ద్వారా మన పరిస్థితులు మార్చే దేవుడు మనకు ఉన్నాడు. మనం చేస్తున్న ఆరాధన ద్వారా మన అంతస్తుని మార్చివేసే దేవుడు మనకు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి శ్రమ అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఏదైనా సరే స్తుతిని మాత్రం ఆపొద్దు. పరిస్థితిని మార్చేది ఏదైనా ఉందంటే అది కేవలం స్తుతి మాత్రమే. దేవుడు ఎన్ని కార్యాలు చేశాడండి. మీ అందరు మీరు నడుస్తున్నారు, పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళి క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చేస్తున్నారు. ఇలా ఎన్నో కార్యాలు ఉన్నాయి. వాటన్నిటిని సాక్షి రూపంలో పంచుకోండి. దేవుని సన్నిధిలో మీ గొంతును వినిపించండి. నేను ఎన్ని కార్యాలు చేస్తున్నాను, ఈ బిడ్డ ఏమీ చెప్పట్లేదు ఏంటంటే దేవుడు కనిపిస్తుంది. అవునా? ఎప్పుడు ఇమ్ము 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 అనే విధంగా కాకుండా మనం దేవునికి ఇచ్చేవారిగా ఉందాం. ఈనాటి ధ్యాన భాగముగా పరమగీతముల గ్రంథము, పరమగీతము 5వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదివి వినిపించండి. పరమగీతము 5వ అధ్యాయము 2వ వచనం. నా సహోదరి, అక్కడి నుంచి చదవండి. నా సహోదరి, నా ప్రియులారా, నా పావురమా, నిష్కలంకురాల, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి చినుకులకు తడిసినవి.
నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. నేను వస్త్రము తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా? నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా? తలుపు సందులో నా ప్రియుడు చెయ్యుంచగా నా అంతరంగము అతని ఎడల జారికొనెను. నా ప్రియునికి తలుపు తీయన లేచితిని, నా చేతుల నుండి నా వేళ్ళ నుండి జటామాంసి గడిగినంత స్రవించెను. నా ప్రియునికి నేను తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవబడిన లేఖన భాగము ఒకసారి మనం ఆలోచన చేస్తే పరమగీత గ్రంథంలో షులమితి అనే ఒక కన్యక మనకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రియుడు ప్రియుడు అని ప్రస్తావించినప్పుడు ఆ ప్రియుడు ఎవరే అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. షులమితి ఎత్తబడే సంఘానికి సాదృశ్యంగా మనకు కనిపిస్తుంది. అయితే ఆయన నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నా ప్రియురాల అని సంబోధిస్తూ నా తల మంచుకు తడిసిపోతుంది, వాన చినులకి నా తలంతా తడిసిపోతుంది, దయచేసి నాకు తలుపు తీయమ్మా అని వాకిలి తడుతున్నాడు. మన హృదయపు వాకిట నిలుచుకొని యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలోకి రావడానికి, మన జీవితంలోకి రావడానికి ఆయన తలుపు తడుతున్నాడు. కానీ చాలా మంది ఏం చేయట్లేదంటే ఆ తలుపుని తీయట్లేదు. ఈ తీయలేని వారు ఎవరు అంటే పరిశుద్ధులు, ప్రియులు, నిష్కలంకులు. అంటే ఎటువంటి పాపము దోషము చేయని వారు కూడా ఏం చేయట్లేదు అంటే ప్రభువుకి వారి హృదయాన్ని అప్పచెప్పడం లేదు. ప్రభు మన హృదయపు వాకిట నించొని మన హృదయంలోకి రావాలని ఎంతగా ప్రయత్నం చేసినా, ఎంతగా తలుపు కొడుతున్నా సరే ఆయనకి తీయని ఒక బండబారిపోయిన హృదయాన్ని కలిగిన వారు చాలా మంది క్రైస్తవ సమాజంలో ఉన్నారు. ఈరోజు ప్రభు మీ అందరికీ చెప్పే ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నీ హృదయంలోకి రావడానికి నా ప్రభు మంచుకు తడిసిపోతున్నాడమ్మా. నీ జీవితంలోకి రావడానికి ఆయన వానలో తడిసిపోతున్నాడు. నీ జీవితంలో ఆయన ప్రవేశించడానికి ఆయన బయట నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తున్నవాడు, లోపలికి రావాలనుకుంటున్నవాడు, నీ జీవితంలోకి రావాలనుకుంటున్నవాడు మామూలువాడు కాదమ్మా. ఆయన ఎవరో తెలుసా? ఆయన పుట్టుకే అద్భుతం, ఆయన జీవితం మహా అద్భుతం. ఆయన చేసిన వింతలు అద్భుతాలు తలపోసుకుంటే ఇప్పుడున్న ఈ సమయం సరిపోదు.
ఆయన చేసిన అద్భుతాలు ఎలాంటి అద్భుతాలండి? నీటిని ద్రాక్షారసంగా మార్చినవాడు, నీటి పైన నడిచినవాడు, 38 సంవత్సరాల నుంచి బెతస్తా అనే కోనేరు దగ్గర పడిపోయిన ఒక పక్షవాయువు కలిగిన వాడిని బాగు చేసిన వాడు, కుష్ఠరోగులను బాగు చేసిన వాడు, దయ్యములు పట్టిన వాళ్ళని విడిపించిన వాడు, యాయీరు కుమార్తెను బాగు చేసిన వాడు, 12 సంవత్సరాల రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీని వస్త్రపు చెంగుతోనే స్వస్థపరిచిన దేవుడు, 5 రొట్టెలు 2 చేపలను 5,000 పైబడి మనుషులకు పంచిపెట్టిన దేవుడు. ఇదిగో కొంచెం లోపలికి వెళ్ళి వలయండి అంటే 2 దోణెలు నిండిపోయే అంతగా చేపలను సమృద్ధిగా ఇచ్చినవాడు, ఒక చేప నోటిలో షెకేలు ఉందని దివ్య దృష్టితో చూడగలిగిన దేవుడు, పాపాలను క్షమించేవాడు, నరపుత్రుడిగా దైవ కుమారుడిగా ఈ లోకంలో ఉదయించిన వాడు, సాక్షాత్తు దేవుడే పరలోకం నుంచి ఇతడు నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం పొందిన వ్యక్తి. ఒక అద్భుతమైన శాస్త్రులు పరిసయ్యులు ఎవరిని చూడటానికి రాత్రి వేళ వచ్చారంటే నికోదేము అనే వ్యక్తి, ఒక అద్భుతమైన యూదుడు రాత్రి వేళ ఎవరిని చూడటానికి వచ్చాడంటే యేసు క్రీస్తు ప్రభువుని చూడటానికి వచ్చాడు. ఆయన చేసిన అద్భుతాల గురించి లెక్క పెట్టుకుంటూ వెళ్తే జలోదర రోగం కలిగిన వాడిని బాగు చేసిన దేవుడు, దయ్యాలు పట్టిన వారిని, మోగ వంటి వారిని, చెవిటి వారిని, గుడ్డి వారిని, దేవుడా నీకిష్టమైతే దయతో మమ్మల్ని స్వస్థపరచు అంటే శతాధిపతి యొక్క తన దాసుడిని కేవలం నోటి మాటతోనే స్వస్థపరిచిన దేవుడు. ఇవి ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు చేసిన కార్యాలు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తిని కదిపితే యేసుక్రీస్తు ప్రభువు నీకు ఏం చేశాడంటే ప్రతి ఒక్కరూ ఒక అద్భుతాన్ని చెప్తారు. ఏమండి దేవుడు మీకు ఏ అద్భుతం చేశాడు అంటే ఆయన ఒక సాక్ష్యాన్ని చెప్తాడు. ఏమండి దేవుడు మీకు ఏ అద్భుతం చేశారంటే మీరు ఒక సాక్ష్యం చెప్తారు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక అద్భుతాన్ని చేసిన దేవుడు, ఆ అద్భుతాన్ని చేసిన దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుస్తారా? ప్రతి ఒక్కరికి అద్భుతాన్ని చేసిన దేవుడు, ప్రతి ఒక్కరిని సాక్షిగా నిలబెట్టిన దేవుడు, ప్రతి ఒక్కరిని అద్భుతంగా వాడుకుంటున్న దేవుడు. ఆయన పేరు ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ హృదయపు వాకిట ఉండి నాకు తలుపు తీయవా, నన్ను నీ జీవితంలోకి రానివ్వా, ఒకసారి నీ జీవితంలోకి రావాలని ఉంది అని తలుపు తడుతున్నాడు. తీయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మీ హృదయపు తలుపులు తీయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఎవరు లేరా? తల మంచుకి తడిసిపోనిద్దామా? దేవుణ్ణి బయట వదిలేద్దామా? మన యేసుక్రీస్తు ప్రభువుని బయట విడిచిపెట్టేద్దామా?
ఎంత గొప్ప దేవుడు, ఇన్ని అద్భుత లక్షణాలు కలిగిన దేవుడు. చరిత్రలో ఎవ్వరికీ కూడా ఖాళీ సమాధి లేదు, ఒక్క యేసు క్రీస్తు ప్రభువుకు మాత్రమే ఖాళీ సమాధి ఉంది. చరిత్రలో ఎవ్వరూ నమోదు చేయలేని విజయాలు యేసుక్రీస్తు ప్రభు నమోదు చేశాడు. ఎంత అద్భుతమైన దేవుడు ఆయన. ఎలాంటి దేవుడు అంటే గాలిని తుఫానును తన నోటి మాటతో అణిచేసే దేవుడు. నేను పిలిస్తే నువ్వే రావు, నువ్వు పిలిస్తే నీ పక్కింటోడికి వినపడదు, ఆయన పిలిస్తే ఎవరికి వినపడుతుంది అంటే ప్రకృతికి వినిపిస్తుంది. అలాంటి గొప్ప దేవుడు. అలాంటి గొప్ప దేవుడట నీ హృదయపు వాకిటి నించొని తలుపు తీవా తలుపు తీవా అని నీ హృదయపు వాకిటి నించొని తలుపు కొడుతున్నాడట. ఎలా కొడుతున్నాడు? అమ్మా తల మంచుకు తడిసిపోతుందిరా, తడిసిపోతున్నాను రా బయట. తల మంచుకు తడిసిపోతుందంటే ఆటోమేటిక్గా శరీరం అంతా ఏమవుతుంది? చలి. అంటే ఆయన ఎక్కడ ఉండిపోయాడు? చలిలో ఉండిపోయాడు, మంచులో ఉండిపోయాడు, బయట ఉండిపోయాడు. ఆ బయట ఉన్న యేసుక్రీస్తు ప్రభువు మీద ఏ మాత్రం ప్రియుడు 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 అని కలవరించేసే ఈమె ఏ మాత్రం ఏం చేయట్లేదట, తలుపు తీయట్లేదట. అది చాలా విచిత్రంగా అనిపించింది నాకు ఆ మాట. ఎలాంటి మాట మాట్లాడుతుందంటే షులమితి ఏమంటుందో చదవండి ఒకసారి. నేను వస్త్రము తీసివేసి తిని నేను మరలా దాన్ని ధరింపనేలా. వస్త్రం తీసివేసి పడుకోవడమే దరిద్రం, నేను మళ్ళీ దాన్ని వేసుకోవడం ఏంటి అనేది ఇంకా దరిద్రం. చాలా మంది తమ పరిశుద్ధ వస్త్రాన్ని తీసి ఏం చేస్తున్నారంటే పక్కన పెడుతున్నారు, నీతి వస్త్రాన్ని పక్కన పెడుతున్నారు. దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు మీ అందరితో. నేను మరలా దాన్ని ధరింపనేలా, నేను మళ్ళీ వేసుకోవడం ఏంటి, ఇలా అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. ఆమె నా పాదములు కడుక్కుంటుని నేను మరలా వాటిని మురికి చేయనేలా. చివరిగా తలుపు సందులలో నా ప్రియుడు చెయ్యుంచగా, తలుపు సందుల్లో నుంచి ఇదిగో బయట వాళ్ళు ఎవరైనా తలుపు కొట్టేస్తున్నారు అనుకుంటున్నావేమో, ఇదిగో నేను నీ ప్రియుణ్ణి, ఇదిగో నీ కొరకు చేతుల మీద మేకులు కొట్టుకున్నాను కదా, ఇదిగో నీ ప్రాణ ప్రియుణ్ణి అని కిటికీలో నుంచి తన చేతిని ఉంచి ఇదిగో నన్ను గుర్తుపట్టమ్మా, నన్ను గుర్తుపట్టమ్మా అని ఆ తలుపు సందుల్లో నుంచి చేయి పెట్టి గుర్తులు చూపిస్తున్నాడట. ఎంత ఎప్పుడు కూడా ప్రతిసారి దైవజనులు కానీ ఎవరైనా కానీ మనకు మారు మనసు కలగాలన్నా, మనకు మనసులో క్రీస్తు రావాలన్నా ఏం చూపించాల్సి వస్తుందంటే సిలువనంతా ఒకసారి చూపించాల్సి వస్తుంది. ప్రభు పిలుపుకి లోబడక మిమ్మల్ని అందరినీ మళ్ళీ మారు మనసు వైపు నడిపించాలన్నా, మీ మనసుని క్రీస్తు వైపుకి తిప్పాలన్నా మళ్ళీ సిలువ కార్యక్రమాన్ని అంతా ఇక్కడ మళ్ళీ పోర్ట్రే చేయాల్సి వస్తుంది.
ఇదిగో నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుణ్ణి, నీ కొరకు కొరడా దెబ్బలు తిన్న దేవుణ్ణి, నీ కొరకు మరణం అయిపోయేంతగా ప్రేమించిన దేవుణ్ణి, పిడిగుద్దులు భరించిన వాడిని, ఉమ్ములు భరించిన వాడిని, మొహం మీదే ఉమ్ములు వేస్తున్నా సరే సహించిన వాడిని, నీవు దేవుడువా దేవుడువా దేవుడివైతే దిగిరావయ్యా అని ఎక్కిరిస్తుంటే ఏ మాత్రం మారు మాట్లాడకుండా నీ కొరకు సిలువ మీద ఆగిపోయిన దేవుణ్ణి. ఆయన సిలువ మీద ఆపేసింది ఏంటో తెలుసా? నీ భగవంతుని సిలువ మీద ఆపేసింది ఏంటో తెలుసా? ఆయన సిలువ మీద ఆపేసింది 3 మేకులు కాదు. ఆయన సిలువ మీద ఆపేసింది రోమన్ ప్రభుత్వం కాదు. ఆయన సిలువ మీద ఆపేసింది రోమన్ సైనికులకు ఉన్న ఆ కొరడా దెబ్బలకు ఉన్న పదును కాదు. ఆయన సిలువ మీద ఆపేసింది ఏంటో తెలుసా? నీ మీద నా మీద ఉన్న మిక్కుటమైన ప్రేమ నా భగవంతుడిని సిలువ మీదే ఆపేసింది. ఆ ప్రేమతోనే ఈ రోజు నేను పిలుస్తున్నాడు, నా కొరకు తలుపు తీవా? ఎంతమంది తలుపు తీయాలని ఆశపడుతున్నారో ఆగకుండా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని ఆహ్వానించండి. ఈ రోజు నా ప్రభువుని నేను నా హృదయంలోకి ఆహ్వానిస్తాను, నా ప్రభువు కొరకు నేను బతుకుతాను, నా ప్రభువుని నేను ఎంతగానో స్తుతిస్తాను, ఈ జీవితం ఇచ్చిన ప్రభువుకి నా జీవితాన్ని అర్పిస్తానన్న యవనస్తులు గట్టిగా ఆగకుండా చప్పట్లు ఆగకుండా దేవునికి స్తుతులు చెల్లించండి. నీ కొరకు చాలా మంది చాలా త్యాగాలు చేయవచ్చు, కానీ అద్భుతమైన త్యాగం చేసిన దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన పేరు, ఆయన పేరు, ఆయన పేరు, ఆయన పేరు, ఆయన పేరు, ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు. జపించండి అమ్మా ఆయన నామాన్ని. ఎందుకంటే యేసు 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 అన్నాం అనుకో, మనకి ఇంకా ఏ ఊసు ఉండదు, మన మీద ఏ కేసు ఉండదు. ఆ కేసులన్నీ కొట్టేసి మన ఊసులు మార్చేసి మనల్ని బాసులా నిలబడతాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. యేసు, యేసు అంటే దయ్యం పోతుంది, యేసు అంటే రోగం పోతుంది, యేసు అంటే బలహీనత పోతుంది, యేసు అంటే తలనొప్పి పోతుంది, యేసు అంటే లేని శక్తి వస్తుంది, యేసు అంటే బ్రతకడానికే బలం వస్తుంది. అంత శక్తి గల నామం యేసు నామం. నేను ఈ మధ్యకాలంలో అండి ఏమనుకున్నా అవ్వట్లేదండి అని మా చర్చిలో ఒక ఆవిడ వచ్చి నాకు చెప్తుంది. నేను చాలా అనుకుంటున్నానండి, ఏం అవ్వట్లేదండి, ఏం అవ్వట్లేదండి పాస్టర్ గారు అని. ఏం చేయమంటారు? అనుకోవడం మానే, నేను ఏమనుకున్నా అవ్వట్లేదంటే అనుకోవడం మానే అన్నీ అవుతాయి. అలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలి మనం చాలా అనుకుంటాం. అనుకోవడం మానేస్తే అన్నీ బాగా జరుగుతాయి. అవునా? ఒకసారి ఒక రోజు ప్రాక్టీస్ చేయండి, అది అన్నీ అనుకోవడం మానే ఖచ్చితంగా అన్ని చక్కగా జరుగుతాయి. ఒక సభలో ఇలాగే ఒక పాస్టర్ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే అందరూ దీనంగా అలాగే ఎంత హుషారుగా దైవజనులు వాక్యం చెప్పినా ఆ పురుషుల మీటింగ్ జరుగుతుంది, అందరూ అలా ఉన్నారు. ఆయన మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక యవనస్తుడు వచ్చి, అదేంటి పాస్టర్ గారు మీరు అన్ని జోకులు వేసారు, అంతలా నవ్వించారు, అన్ని మాట్లాడారు, ఎవరికల్లా అలా ఉన్నారు ఏంటండి?
మొహాల్లో అంత దీనత్వం కనిపిస్తుంది ఏంటంటే పురుషుల మీద అంటే. ఒరే నీకు రహస్యం చెప్తాను ఎదురా అని పిలిచారు. ఏంటంటే చెప్పాలి, ఆడవాళ్ళకి పెళ్ళి అయింది అనడానికి గుర్తు ఏంట్రా? మెడలో మంగళసూత్రం ఉంటుందండి. మగాడికి పెళ్ళి అయిందని గుర్తు ఏంటంటే ఏడుపు మొహం ఉంటుందిరా, మొత్తం అందరూ పెళ్ళైన వాళ్ళే, అందుకే ఏడుపు మొహాలు వేసుకుని కూర్చున్నారు. ఒక్క జోక్ వేసినా 10 జోకులు వేసినా నవ్వట్లేదట. ఇన్ని జోకులు వేసినా నవ్వట్లేదంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ పెళ్ళే 10 ఏళ్ళు అయ్యి ఉంటుందిరా, అందుకే నవ్వుతలేదని చెప్పాడు దైవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా ఉన్నారు మీరు అందరూ కూడా. గట్టిగా సంతోషంతో దేవుని గట్టిగా స్తోత్రాలు చెప్తారా? హల్లెలూయా. ఈవిడ నేను ఎందుకు వెళ్ళాలి, నేను వస్త్రం తీసేసాను, నేను మళ్ళీ దాన్ని ధరింపనేలా, ఎంత దరిద్రంగా ఉందండి ఇదంతా. పాపం ఆవిడకి ఏమేసిందట అంటే చివరికి నా ప్రియుడి మీద నాకు జాలేసింది బాబోయ్, జాలేస్తుందట. ఏమేస్తుంది? జాలి. జాలేసి వెంటనే వెళ్ళి తలుపులు తీయడానికి రెడీ అయిందట. పాపం చేతికి కాలికి ఏవో పూసుకుంది. ఈ మధ్య మన ఆడవాళ్ళందరూ కూడా ఏవో పూసుకుంటున్నారు. అవునండి. ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక ఆవిడని చూసి దయ్యం అనుకున్నాను నేను. తీరా తర్వాత అడిగితే తెలిసింది ఫేస్ ప్యాక్ అన్నాడు. కాగా దయ్యం అనుకుని రాత్రి వెళ్ళాను నేను, నా కర్మ కాలిపోయి ఫేస్ ప్యాక్ వేసుకుంది. నేను అప్పుడు యేసు నామంలో అని ప్రార్థన చేసేస్తున్నాను. నేను నా కంగారు కదా మరి దయ్యం ఏమో అనుకున్నాను నేను, యేసు నామంలో అంటున్నాను నేను. ఆవిడేమో ఫేస్ ప్యాక్ వేసుకొని ఉంది. ఓ ఆ తర్వాత నేను పాడు ఇది న్యాయమా వేసుకుంది ఫేస్ ప్యాక్. వచ్చినంతలో ఫేస్ ప్యాక్ వల్ల పాస్టర్ గారు ఏమైపోయాడు, అటు నుంచి అటే పరిగెడేసాను నేను. మళ్ళీ యేసు నామంలోనే జంపు. అయ్యగారు అలా పరిగెట్టారేటండి, దైవం అనుకున్నానమ్మా నువ్వా. ఏం వేసుకుందట చేతులకి కాలికి ఈ పెడిక్యూర్ మెడిక్యూర్ ఏ ఉంటాయి కదా క్యూర్లు, ఈ క్యూర్లు అన్నీ వేసుకొని రెడీగా ఉందట. ఇవి వెళ్ళి దాని మీద పడిపోతే గెళ్ళ ఏమైపోయి సరిగ్గా తెరుచుకోలేదు, జారిపోతుంది కదమ్మా. జారిపోతే గెళ్ళ మనం సరిగ్గా తీయగలమా? చేతికి ఏమన్నా అనుకుంటే బాగా నూనె రాసుకొని ఏదన్నా పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, పట్టు ఉండదు. పట్టు లేక తలుపు తీయనంతలో, తలుపు తీసేలోపు ఎవరు వెళ్ళిపోయారు? తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయాడు. సరే చదవండి ఆ మాటను, ప్రసంగి 5. నా ప్రియునికి నేను తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయాను.
అతడు వెళ్ళిపోయెను. ఆ మాట చాలా బాధగా అనిపించింది నాకు. నీ జీవితాన్ని ప్రభు వదిలేస్తే నీకంటే దౌర్భాగ్య స్థితి ఎవరికి ఉండదు. ఒక ఆయన రాత్రంతా పెనుగులాడాడట, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను నిన్ను వెళ్ళిపోనివ్వలేదు. ప్రభు ఒక్కసారి నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతే, దేవుడే నిన్ను వదిలేస్తే నిన్ను బాగు చేయడం ఎవ్వడి తరం కాదు. లోకమంతా నిన్ను వదిలేసినా సరే ప్రభు ఒక్కడే నీ పక్షాన్ని ఉంటే నువ్వు ఖచ్చితంగా పైకి వెళ్ళిపోతావు. దేవుడు పక్షాన్ని ఉంటే మనకి విరోధి ఎవడండి? దేవుడు వాక్యం ఉంటది కదా, దేవుడే మన పక్షాన్ని ఉంటే మన విరోధి ఎవడో ఉండడు. అలాంటి దేవుడే వదిలేస్తే, దేవుడే విడిచిపెడితే, దేవుడే ఈ వ్యక్తి మారతాని మనల్ని వదిలేస్తే మనకు కష్టం వస్తే ఎక్కడికి వెళ్తాం, నష్టం వస్తే ఎక్కడికి వెళ్తాం, బాధ వస్తే ఎక్కడికి వెళ్తాం, వ్యాధి వస్తే ఎక్కడికి వెళ్తాం, పిల్లలు వదిలేస్తే ఎక్కడికి వెళ్తాం, పిల్లలు మాట వినకపోతే ఎక్కడికి వెళ్తాం, అప్పులైతే ఎక్కడికి వెళ్తాం, ఆర్థిక ఇబ్బందులు అయితే ఎక్కడికి వెళ్తాం. ఎన్ని శ్రమలైనా సరే నేను ప్రార్థన చేస్తే వినే దేవుడు ఒకడు ఉన్నాడు అనే విశ్వాసంతోనే కదా ఇంకా బతుకుతున్నాం మనం. నేను ప్రార్థన చేస్తే వినే దేవుడు ఒకడు ఉన్నాడు కదా. నా మాట నా భర్త వినకపోవచ్చు, నా మాట నా పిల్లలు వినకపోవచ్చు, నా మాట నా బంధువులు వినకపోవచ్చు, కానీ నేను మోకరించి ప్రార్థన చేస్తే నా మాట వినే దేవుడు ఒకడు ఉన్నాడనే విశ్వాసంతోనే కదా మనం బతుకుతున్నాం. అలాంటి విశ్వాసం ఉన్న వాళ్ళు గట్టిగా నాకు వినబడేలా, ప్రభువుకు వినబడేలా ఆ విశ్వాసం ఉందా ఇంకా? నేను ప్రార్థన చేస్తే వింటున్నాడు, నేను ప్రార్థన చేస్తే ఉంటున్నాడు, నా ప్రార్థనకి ఆ పరలోకాన్ని, ఆ పరిశుద్ధుల సహవాసాన్ని విడిచిపెట్టి నా నత్తి ప్రార్థన వినడానికి వస్తున్నాడు నా దేవుడు అనే విశ్వాసంతోనే కదా బతుకుతున్నాం. ఆయనే మనల్ని వదిలేస్తే, ఆయనే మనల్ని విడిచిపెడితే, అందుకే ప్రభు అంటాడు కదా, ఇదే మీకు ఇది అనుకూలమైన సమయము, ఈ రోజే ప్రభువుని నీ హృదయంలోకి ఆహ్వానించు. ఆయన ఇంకా తలుపు దగ్గర ఉన్నాడు, ఆయన వెళ్ళిపోతే మళ్ళీ దొరకడు. ఇలాగే బుద్ధి గల కన్యకలు ఏం చేశారు? ప్రభువుతో వెళ్ళిపోయారు. తీరా మళ్ళీ వాళ్ళు వచ్చి తలుపు కొడుతున్నారు. ఆయన వచ్చినప్పుడు ఏం చేయలేదు, వీళ్ళు రెడీ అవ్వలేదు, వెళ్ళలేదు ఆయనతో పాటు. తర్వాత ఏం చేస్తున్నారు? వచ్చి తలుపు కొడుతున్నారట. మత్తయి సువార్త 25లో ఉంటుంది, చదువుకోండి ఇంటికి వెళ్ళి. తలుపు కొడుతుంటే మీరెవరో, అలాంటి పరిస్థితి మనకి అస్సలు రాకూడదు. పరలోక రాజ్యంలో ఎక్కడో మూలన ఉండడం కాదు, మన ప్రియుడితో కలిసి జీవించే అంత స్థాయికి మన భక్తి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే ఈ రోజు నీ హృదయపు వాకిట్లో ఉన్న యేసుక్రీస్తు ప్రభువుని ప్రేమగా నీ జీవితంలోకి ఆహ్వానించు. ఆయన నీ జీవితంలో ఉంటే లేమైనా సరే అది కలిమిగా ఉంటుంది, దుఃఖమైనా సరే అది ఆనందంగా మారిపోతుంది, శ్రమలైనా సరే అది సంతోషంగా మారిపోతుంది, ఏడుపైనా సరే అది నాట్యంగా మారిపోతుంది. ఇలాంటి అద్భుతమైన దేవుణ్ణి ఈ రోజు నీ హృదయంలోకి ఆహ్వానించి ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన అనుగ్రహించే మేలును మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ నా మాటలు నేను ముగిస్తున్నాను.